అండి, అందరికీ నమస్కారం. నేను మీ అనూష.
ప్రముఖ కుబేరుడు ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ గురించి ప్రత్యేకంగా పరిచయాలు అవసరమే లేదు. ఈ మధ్య కాలంలోనే అనంత్ అంబానీ ఇంకా రాధికా మర్చెంట్ ఎంగేజ్మెంట్ను అంగరంగ వైభవంగా జరిపించిన సంగతి అందరికీ తెలిసిందే. వీరిద్దరికి పెళ్లికి సంబంధించిన ఒక న్యూస్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ ట్రెండింగ్ లో ఉంది. అనంత్ ఇంకా రాధికా పెళ్లి ఎప్పుడు జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, అసలు ఈ పెళ్లికి ఎంత ఖర్చు చేస్తున్నారో ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాం. ప్రముఖ వ్యాపారవేత్త ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ పెళ్లి వేడుకలు దగ్గర పడుతున్నాయి. ఈ క్రమంలోనే ప్రీ వెడ్డింగ్ వేడుకను రీసెంట్ గా చాలా ఘనంగా జరిపించారు. అయితే తాజాగా పెళ్లి వేడుకలను కూడా మొదలుపెట్టారు. వివాహ వేడుకలు మే 29న ఇటలీలో ప్రారంభమై జూన్ 1 వరకు కూడా జరగనున్నాయి. ఈ పెళ్లి వేడుకలు అన్ని స్విట్జర్లాండ్లోనే ముగియనున్నాయి. అయితే ఈ వివాహ వేడుకకు బాలీవుడ్ ఇంకా అంతర్జాతీయ ప్రముఖులు ఎంతో మంది అతిరథ మహారథులు హాజరు కానున్నారు. ఈ పెళ్లి వేడుకలకు దాదాపుగా 800 మంది అతిరథ మహారథులు పాల్గొంటున్నారని తెలుస్తుంది. ఈ పెళ్లి ఈవెంట్ని ఒకే చోట కాకుండా ఇటలీ నుంచి బయలుదేరి భారీ లగ్జరీ షిప్ లో అనంత్ అంబానీ వివాహ వేడుక జరుగుతుందని తెలుస్తుంది. ఈ పెళ్లికి వచ్చినటువంటి అతిథులు మే 29న ఇటలీలోని సిసిలీ నుండి క్రూయిజ్ ఎక్కి స్విట్జర్లాండ్ లో దిగనున్నారు. 3 రోజుల పాటు భారీ షిప్ లోనే ఈ వేడుక జరగనుంది. అయితే ముఖేష్ అంబానీ ఇంకా నీతా అంబానీ మరియు ఆకాష్ అంబానీ మినహా మిగిలిన అంబానీ కుటుంబ సభ్యులు అందరూ ఈ క్రూయిజ్ పార్టీ ఫిట్టింగుల కోసం లండన్ లో ఉన్నట్లు సమాచారం అందుతుంది. ఒక ఓడలోని అతిథులను అలరించడానికి దాదాపుగా 60 మంది సిబ్బందిని కేటాయించినట్లు తెలుస్తుంది. ఇందుకోసం ఇది ఇలా ఉంటే మార్చిలో జామ్నగర్ లో జరిగిన వివాహ వేడుకలో ప్రత్యేక కార్యక్రమాలు జరిపించారు. అందులో ఫుడ్ కోసం స్పెషల్ గా అరేంజ్మెంట్స్ కూడా చేశారు. అందుకు దాదాపుగా 300 కోట్లు ఖర్చు చేశారు. అనంత్ అంబానీ రాధిక పెళ్లి వేడుకకు ఇప్పటి వరకు కూడా దాదాపుగా 1200 కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లు తెలుస్తుంది. ప్రీ వెడ్డింగ్ కోసమే 1200 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే ఇక పెళ్లికైతే ఇక పెళ్లి కోసం కొన్ని వేల కోట్ల రూపాయలను ఖర్చు పెడతారని అనుకుంటున్నారు.
ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.